Welcome to Icon India. ఈ క్లాస్ ద్వారా మనము ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ అనేది మనకు రీజనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినేషన్ కోసం ఉపయోగపడేటువంటి టాపిక్. సో మిమ్మల్ని ఏ ఎగ్జామ్ రాసినా సిలబస్లో ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ని రీజనల్ కరెంట్ అఫైర్స్గా జనరల్ స్టడీస్లో అడుగుతూ ఉంటారు. మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అన్ని పోటీ పరీక్షలకి ఈ క్లాస్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీకు ఇలాంటి కాంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఈ వీడియో ద్వారా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో మనకి ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్కి సంబంధించినటువంటి సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు. సో ఈయన భూపేందర్ యాదవ్ గారు. ఈయన ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఏమని అనౌన్స్మెంట్ చేసినారు అని అంటే, ఆంధ్రప్రదేశ్లో టైగర్ రిజర్వ్స్కి, ఎలిఫెంట్ రిజర్వ్స్కి సంబంధించి గత 2020-21 నుంచి 2024-25 మధ్య కాలంలో 35.5 కోట్ల రూపాయలను కేటాయించాము అని చెప్పేసి ప్రకటన చేశారు. సో ఇప్పుడు మన టాపిక్ వచ్చి ఏంటి అని అంటే టైగర్ రిజర్వ్ అని అంటున్నాం. సో టైగర్ రిజర్వ్ ఆంధ్రప్రదేశ్ టైగర్ అలాగే ఎలిఫెంట్ రిజర్వ్స్ అని అంటున్నాం. రిజర్వ్స్ నిధులు, సో ఫండ్స్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టైగర్ రిజర్వ్ ఎక్కడుంది, ఎలిఫెంట్ రిజర్వ్ ఎక్కడుంది అనేది తెలుసుకోవాలి. ఇది ఫస్ట్. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాగార్జున సాగర్, ఏమని అంటున్నాం, నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ఒకటి ఉంది. ఏమని అంటున్నాం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాగార్జున సాగర్ శ్రీశైలం tiger reserve. So ఈ టైగర్ రిజర్వ్ అనేది మనం NSTR అని కూడా పిలుస్తాం. సో ఇక్కడ NSTR అనగా Nagarjuna Sagar Srisailam tiger reserve. So ఇది ఎప్పుడు ప్రకటించారు అని అంటే 1982లో ప్రకటించడం జరిగింది. 1982 నుంచి కూడా 1982 నుంచి మనకి ఆంధ్రప్రదేశ్లో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భారతదేశంలో పులుల సంరక్షణకి సంబంధించి టైగర్ రిజర్వ్స్ని ఎందుకు ఏర్పాటు చేశారు అని అంటే, టైగర్స్ అనేవి అంతరించిపోతూ ఉన్నాయి పులులు, వీటిని రక్షించాలి, వీటికి సరైన నివాసాలు ఉండాలి అని చెప్పేసి ఎప్పుడు అనంటే 1973. ఎప్పుడు అని అంటున్నాం, 1973 ఏప్రిల్ 1న ఏం చేసినారు అని అంటే ఈ భారతదేశంలో టైగర్ రిజర్వ్స్కి సంబంధించినటువంటి వాటిని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1982లో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ప్రారంభమైంది. సో ఇలా ప్రారంభమైనటువంటి ఈ టైగర్ రిజర్వ్కి సంబంధించి ఇప్పుడు ఈ కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ గారు ప్రకటన చేయడం జరిగింది. ఏమని ప్రకటన చేశారు భూపేందర్ యాదవ్ గారు అని అంటే, ఇక్కడ భూపేందర్ యాదవ్ అని అంటున్నాం. ఎవరు ఈ భూపేందర్ యాదవ్ అని అంటే, who is Bhupender Yadav అని అంటే గుర్తుంచుకోండి, ఇతను మనకి ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్కి సంబంధించినటువంటి బాధ్యతలను నిర్వహిస్తున్నటువంటి వారు. మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్కి సంబంధించినటువంటి బాధ్యతలను నిర్వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి. సో ఈయన ఏమని అనౌన్స్ చేశాడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి, దేనికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి 35.51 కోట్ల రూపాయలను ఎప్పటి నుంచి, 2020 నుంచి 2025 టైంలో కేటాయించాము అని చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్కి దేనికోసం, టైగర్, అలాగే దీనితో పాటు ఎలిఫెంట్. సో ఈ ఎలిఫెంట్కి సంబంధించినటువంటి రిజర్వ్ ఉందా సార్ అని అంటే ఉంది. ఎలిఫెంట్ రిజర్వ్ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో అంటే కౌడిన్య ఎలిఫెంట్ రిజర్వ్ అనేది ఒకటి ఉంది. ఇది చిత్తూరు జిల్లాలో ఉంటుంది. ఏమని అంటున్నాం, Kaundinya elephant reserve, elephant reserve అనేది ఒకటి ఉంది. సో ఈ కౌడిన్య ఎలిఫెంట్ రిజర్వ్ అనేది ఎక్కడ అని అంటే చిత్తూరు జిల్లాలో ఉన్నది. ఈ చిత్తూరు జిల్లాలో దీన్ని 2012లో ఏర్పాటు చేయడం జరిగినది. 2012లో ఏర్పాటు చేసినప్పుడు ఈ కౌడిన్య ఎలిఫెంట్ రిజర్వ్లో 8 మాత్రమే ఎలిఫెంట్స్ ఉండే. ఎన్ని అని అంటున్నాం, 8 మాత్రమే ఎలిఫెంట్స్ అనేవి ఉన్నాయి. సో ఇవి కాస్త ఇప్పుడు ఎన్ని అయ్యాయంటే 100 అయ్యాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఈ కౌడిన్య ఎలిఫెంట్ రిజర్వ్కి అలాగే దీనితో పాటు నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్కి మొత్తం బడ్జెట్గా 35.51 కోట్ల బడ్జెట్ని కేటాయిస్తే ఇందులో మరి రిలీజ్ అయినటువంటి బడ్జెట్ ఎంత అని అంటే 11 కోట్ల 71 లక్షల రూపాయలను ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. అంటే కేటాయింపులు మొత్తం 35 కోట్లకు జరిగితే ఆంధ్రప్రదేశ్కి 35.5 కోట్లకు జరిగితే ఇక్కడ ఎంత బడ్జెట్ రిలీజ్ చేశారు అని అంటే టైగర్ రిజర్వ్స్కి 11.71 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్కి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మరి అయితే ఇక్కడ మనం నాగార్జున సాగర్ శ్రీశైలంకి సంబంధించినటువంటి టైగర్ రిజర్వ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలి. సో మనం మాట్లాడుతున్నటువంటి నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ఏదైతే ఉన్నదో ఈ రిజర్వ్కి సంబంధించి ఇది భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్. ఏమని అంటున్నాం? భారత్లో అతిపెద్ద టైగర్ రిజర్వ్, అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏది అని చెప్పేసి మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు. పులుల సంరక్షణకి సంబంధించి అతి పెద్దది టైగర్ రిజర్వ్ ఎక్కడుంది అని అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పాలి. సో ఇది భారత్లో అతిపెద్ద టైగర్ రిజర్వ్ అని అంటున్నాం. సో దీనికి సంబంధించి ఇది మొత్తం 5360.22 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణంతో ఉన్నది. అందుకు కాను ఇది అతిపెద్ద టైగర్ రిజర్వ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ టైగర్ రిజర్వ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? 1982లో స్టార్ట్ అయింది. ఎప్పుడు స్టార్ట్ అయింది? 1982లో స్టార్ట్ అయింది. భారతదేశంలో పులుల సంరక్షణ కోసం ప్రోగ్రామ్ని ఎప్పుడు తీసుకున్నారు? 1973 ఏప్రిల్ 1న ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ టైగర్ రిజర్వ్లో ఇప్పుడు వచ్చిన 2024 సెన్సెస్, టైగర్ సెన్సెస్ ప్రకారం ఎన్ని పులులు ఉన్నాయి, ఎన్ని టైగర్స్ ఉన్నాయి అని అంటే 87 టైగర్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మీరు గుర్తించాల్సి ఉంటుంది. How many tigers ఇటీవల జరిగినటువంటి సర్వేస్ ప్రకారం నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో ఉన్నాయి అని అంటే 87 టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి, టైగర్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. భారతదేశంలో మొత్తం 58 టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఇది నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్స్కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశం. సో ఇలా ఈ కరెంట్ అఫైర్స్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు ఈ కరెంట్ అఫైర్స్ మాట్లాడినాము అని అంటే భూపేందర్ యాదవ్ గారు లోక్సభలో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు, టైగర్ రిజర్వ్స్కి కానీ ఎలిఫెంట్ రిజర్వ్స్కి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నిధులు కేటాయించామని. సో దాని సందర్భంగా మనం నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్స్ గురించి నేర్చుకున్నాం. దీంతో పాటు కౌడిన్య ఎలిఫెంట్ రిజర్వ్ గురించి కూడా నేర్చుకున్నాం. కౌడిన్య ఎలిఫెంట్ రిజర్వ్ అనేది చిత్తూరు జిల్లాలో ఉన్నది. ఇందులో 100కు పైగా ఏనుగులు ఉన్నాయి. సో ఇవి ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి మైగ్రేట్ అయినటువంటి ఏనుగులుగా, వలసొచ్చినటువంటి ఏనుగులుగా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ రిజర్వ్స్ కోసం కేటాయించిన బడ్జెట్ ఇటీవల ఎంత అని చెప్పేసి కేంద్ర మంత్రి ప్రకటించారు అని అంటే 35.51 కోట్లు. ఇందులో విడుదలైనటువంటి నిధులు ఎంత అని అంటే సుమారు 12 కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, 11.71 కోట్లు. సో ఇలా ఈ టాపిక్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. ఇలాంటి కాంటెంట్ కోసం ఛానల్ని ఫాలో చేయండి, వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.